హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇద్దరు అన్నదమ్ముల గురించి మాట్లాడాలనుకుంటున్నా. అదేంటంటే ఫ్రెండ్స్, ఈ ఇద్దరు అన్నదమ్ముళ్ళు పెళ్ళి కాకముందు వాళ్ళిద్దరూ ఎంత బాగుంటారంటే ఫ్రెండ్స్, చిన్నప్పుడు ఆంచి కొట్టుకుంటారు. ఇద్దరు మగపిల్లలు అయినా ఆడపిల్లలైనా ఎవరైనా కానీ కొట్టుకుంటానే ఉంటారు. కానీ వాళ్ళ మధ్య మళ్ళీ ఎవరైనా ఒకళ్ళు వస్తే అస్సలు ఒప్పుకోరనమాట. వాళ్ళిద్దరు ఒకటైపోయి ఆ వచ్చిన వాళ్ళని గుమ్ముతారనమాట. అంత ప్రేమగా ఉంటారు. ఆ స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఎట్టైనా ఆ అల్లరి చేస్తున్నా అసలు ఆ ప్రేమ ఇంకా చూసేవాళ్ళు కూడా ఏమనుకుంటారంటే, అబ్బాయి ఈ అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఉంటారా, వీళ్ళు బారుకి ఎట్నే ఉంటారు, వాళ్ళిద్దరు కొట్టుకున్నా తిట్టుకున్నా కానీ చూడు అసలుకి మూడో వ్యక్తినే ఎంటర్ కానీరని అనుకుంటారు ఫ్రెండ్స్. కొన్ని రోజులు బాగానే ఉంటారు పెళ్ళి అయ్యేదాకానే. పెళ్ళి అయిందంటే ఎందుకు మారిపోతారో తెలియదు కానీ మారిపోతారు. పెళ్ళైన కాడి నుంచి ఇంకా వాళ్ళు బయట వాళ్ళకి కాదు కదా, వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటుంటారు. బయట వాళ్ళు వచ్చి కొట్టే అంత అవకాశం ఇవ్వరు, వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటుంటారు. ఇంకా వీళ్ళే కరెక్ట్గా లేనప్పుడు బయట వాళ్ళకి వీళ్ళేం చెప్తారు, వీళ్ళేమి ఇది చేస్తారు ఫ్రెండ్స్. ఆ పొలం దగ్గరను లేదా డబ్బుల దగ్గరను దేని దగ్గరను మరి ఎందుకు గొడవలు వస్తాయి? ఆ చిన్నప్పటి నుంచి కలిసి ఉండే ప్రేమ ఏమైపోద్ది వీళ్ళ దగ్గర తెలీదు. ఆస్తి దగ్గర లేదా డబ్బుల దగ్గర లేదా వాడిని చిన్నప్పటి నుంచి చదివిచ్చారు నన్ను చదివిలేదు అని ఇలాంటివి ఉండదు. వాడికే పెడతారా, నాకు బెటరా, వాడిని చదివిచ్చారు కదా, నాకు చిన్నప్పటి నుంచి నేను పనిచేసి వాడిని చదివిచ్చాను కదా అని ఇలాంటివి వస్తాయి. ఇలాంటివి వీళ్ళకే పుడతాయా లేకపోతే వీళ్ళ వెనకమాల ఉండా ఎవరన్నా చెప్తుంటారో కూడా తెలియదు ఫ్రెండ్స్. కానీ ఇలాంటివి మాత్రం చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే నీ ఎంగిలి పాలు తాగి పుట్టినోడు వాడు, ఎంగిలి పాలు తాగి పెరిగినోడు, నీ తమ్ముడు ఎలాంటోడా అనేది నువ్వు తెలుసుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే అన్నయ్య కూడా, అన్న కష్టం కూడా తమ్ముడు గుర్తించాలి. ఎందుకంటే ఇంటికి పెద్ద కొడుకు తండ్రి లాంటోడు అని అంటారు కదా, కష్టపడి మమ్మల్ని చదివిచ్చాడు మా అన్నయ్య పనిచేసి, అలాంటప్పుడు మా అన్నయ్య ఒక మాట అన్నా నేను పడాలి అనే ఆలోచన తమ్ముడికి ఉండాలి. అరే నా తమ్ముడు పడుతున్నాడు కదా, నేను పొద్దుగూకులు ఎందుకు అనాలి అనే ఆలోచన కూడా అన్నయ్యకు ఉండాలి. కానీ వీళ్ళిద్దరూ అర్థం చేసుకుంటే ఫ్రెండ్స్, ఎవరు వచ్చినా కానీ వీళ్ళిద్దరిని ఏం చేయలేరు. కానీ వీళ్ళిద్దరు ఇక్కడ అర్థం చేసుకోకుండా భార్య చెప్పిందనో లేకపోతే ఇంకొకళ్ళు చెప్పారనో కానీ, నాకు తెలిసి అయితే నేను ఒకటే చెప్తాను ఫ్రెండ్స్, పెళ్ళి కాక తల్లికి నుంచి ఎవరు ఎంతమంది చెప్పినా కానీ వాళ్ళిద్దరూ బాగానే ఉంటారు. పెళ్ళి అయిన తర్వాతనే మార్పులు వస్తుందంటే అది ఎవరి లోపమని అనుకోవాలి. పెళ్ళి కాగానే మారిపోతారు కొంతమంది. అంటారు కదా తల్లిదండ్రులు కూడా, పెళ్లి కాకముందు బాగానే ఉంటావులేరా, పెళ్ళాం వచ్చిందంటే మారిపోతావులేరా అని అంటారు. ఈ మాట ఎందుకు అంటున్నారో పెద్దోళ్ళు తెలియదు, కానీ రియల్గా అయితే అదే జరుగుతుంది. అందరూ కాదు, కొంతమంది మాత్రమే. కొంతమంది నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, పెళ్లి చేసుకొని వచ్చిన తర్వాత ఆ ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతాయి. ఎందుకు అంతకుముందు బాగానే ఉంటారు, ఇద్దరుండా ముగ్గురుండా ఆ ఇంట్లో ఆ కుటుంబం మగపిల్లలుండా ఎంతమంది ఉండా బాగా కలిసిపోతుంటారు. పెళ్లి కాకముందు బాగానే ఉంటుంది. కానీ పెళ్ళైన తర్వాత ఒక సంవత్సరం లోపే ఇంకా గొడవలు స్టార్ట్ అవుతాయి. మరి వచ్చిన భార్య చెప్పిద్దా సాడీలు, లేకపోతే వాడి బుద్ధే మారిపోద్దా అనేది తెలీదు. కానీ గొడవలు అయితే మాత్రం స్టార్ట్ అవుతాయి. అది ఎందుకు ఏంటనేది కూడా తెలియదు. ఇంక వాడి మైండ్ అంతా ఎట్టుంటుంది, నేను నా భార్య ఉండాలి అన్న స్వార్థం కూడా ఒకళ్ళు అయితే ఏర్పడిద్ది. ఆ స్వార్థమే వాడిని చంపుకునేదాకా తీసుకెళ్ళిద్ది అనమాట. ఆస్తి కోసం తమ్ముడినైనా చంపాలి, లేదా ఆస్తి కోసం అన్ననైనా చంపాలి అని అంత స్వార్థం దాకా వెళ్ళిద్ది. కానీ అలా ఆస్తుల కోసం చంపుకుంటున్నారా అలాంటి వాళ్ళు లేరని మాత్రం అనుకోమాకండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఉన్నారు, జరుగుతున్నాయి లోకం మీద బోల్డని జరుగుతున్నాయి, మీకు తెలిసే ఉంటుంది. కానీ అందరూ కాదు, కొంతమంది. ఈ కొంతమంది ఆడోళ్ళు కూడా ఏంటంటే ఫ్రెండ్స్, పెళ్లి చేసుకున్న తర్వాత నా భర్త సంపాదన మీద అందరూ బతుకుతున్నారు, లేదంటే నా భర్త లేకపోతే అందరూ ఈదును పడేవాళ్ళు, ఇలా ఆలోచిస్తా, నా భర్త ఈ కొనాలి ఈ కొనాలి, నా భర్త డబ్బులు నాకే సొంతమని స్వార్థం మీద కూడా ఆలోచించి వాళ్ళ మధ్య అన్నదమ్ముల మధ్య కూడా గొడవలు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. నేను అందరినీ అంటలేదు, ఇది కొంతమందిని మాత్రమే అంటున్నా. ఎందుకు అంటున్నానంటే చూస్తున్నాం కదా లోకం మీద. ఇప్పుడు మనం ఒక ఊర్లో ఉంటంటే ఆహా అలా వాళ్ళ కోళ్ళు ఎట్టంట, లేకపోతే వీళ్ళు ఎట్టంట, వాళ్ళు ఎట్టంట అని మనం చూస్తూనే ఉంటాం కదా, మనకు అర్థమవుతానే ఉంటాయి. నేను ఈ వీడియోలో చెప్పేది ప్రతి మాట కూడా ఫ్రెండ్స్ నేను కల్లారా చూసి చెప్తున్నాను. మా చుట్టుపక్కల గ్రామంలో జరిగేవి మాత్రమే నేను చెప్తున్నాను, కానీ ఏవి నేను కల్పించుకొని కామించుకొని చెప్పే అయితే మాత్రం కాదు. ఎందుకంటే రియల్గా జరిగినవి నేను చెప్తున్నాను. కాకపోతే నేను సాక్ష్యాలు అవి చూపించలేను, ఎందుకంటే ఎవరు ఒప్పుకోరు అలా చూపిస్తే. కానీ నేను చెప్పే ప్రతి మాట కూడా ఒక్కొక్క ఇంట్లో లేకపోవచ్చు, ఒక్కొక్క ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుంది ఫ్రెండ్స్. ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఆ తగాదనేది ఎందాక పోయిద్దంటే అన్నని తమ్ముడైనా చంపాలి, లేదా తమ్ముడిని అన్నైనా చంపాలి. అట్ట చంపినోళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్ మా చుట్టుపక్కల గ్రామంలోనే. తమ్ముణ్ణి అన్నే చంపారు. అందాక తీసుకొచ్చింది వదిన. ఆ సంగతి కూడా తర్వాత తెలిసింది. తర్వాత తెలిసి ఆ తమ్ముడు కూడా బాధపడ్డాడు. నా తమ్ముడిని నేను చంపుకున్నాను, లేదా నా అన్నని నేను చంపుకున్నానని చెప్పేసి అని కుమిలిపోయి తర్వాత వాడు చేసిన పాపానికి అన్న కూడా చచ్చిపోయినోడు కూడా ఉన్నారు. నేను అవన్నీ చూసాను కాబట్టే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరు దయచేసి అలా ఉండమాకండి. ఏ ఆస్తి ఏముంది, ఇవాళ ఉంటుంది, రేపు పోద్ది. కానీ ఆ ప్రేమ అనురాగం అనేది ఎప్పటికీ దొరకదు. దయచేసి ఎవరు అలా చేయమాకండి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే మన్నించండి. అది నిజమేనైతే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.